అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏంటో తెలుసా? మా ఇంట్లో కుమ్మడా పూలు ఉంది కదా, దాంతో బజ్జీ చేసుకుంటున్నాం. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ బేసిన్లో మేము ఉప్పు కారం పసుపు వేసాం, కలుపుతున్నాం. ఇందులో పూలు అంటే డిప్ చేసి చేస్తామే. చూడండి ఎలా చేస్తున్నాం చూడండి. అది కుమ్మడా బజ్జీ ఉంది కదా మనది, గుమ్మడికాయదు, గుమ్మడికాయ పువ్వు ఉందా, అది ఓన్లీ డిప్ చేసి మళ్ళీ నూనెలో వేయాలండి. చూడండి ఎలా డిప్లో అవుతుంది చూడండి. సెకండ్ టైం కూడా ఎలానే వేసాం, డిప్ చేసి వేసుకున్నాం. కుమ్మడ పువ్వు మీకు తెలుసు కదా, ఇదండి పువ్వు అండి. ఇది కొంచెం మళ్ళీ వేసుకున్నాం. జస్ట్ అలా ఫ్రై అవుతే ఫ్రై అయ్యాక తీసేద్దామండి.
टमाटर सब जाता है क्या?
ఇదిగోండి కాస్త పల్టీ చేసుకున్నా.
टमाटर।
ఇలా పల్టీ చేసుకోవాలి నూనెలో. ఇలానే పల్టీ చేసుకోవాలి. అలాగే జస్ట్ కలుపుకుంటూ చూడండి ఎలా ఉన్నాయి, అందంగా వచ్చాయా? మీరు కూడా కాస్త ట్రై చేయండి. చూడండి అయిపోయింది. దీన్ని తీసి ఒక దాంట్లో బౌల్లో వేసుకోవాలి. చూసి ఒక బౌల్లో వేసుకున్నాం. చూడండి మళ్ళీ వేసుకున్నాం, మళ్ళీ వేసుకున్నాం చూడండి ఎలానా ఇలానే వస్తాయి.
चाट नहीं सड़ेगी। आती है क्या?
చూడండి ఎలా ఉన్నాయి, ఇలానే ఉంటాయండి. సరేనా, ఇలానే అందంగా ఉంటాయి. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయి చూడండి. ఇలానా ఇలా మళ్ళీ ఇలా తీసి ఇలా వేస్తామండి. చూడండి ఎలా ఉన్నాయి, ఎంత నిండుగా. చూడండి మనవి ఎలా అయిపోయాయి ఇక్కడ, ఎంత అందంగా వచ్చాయి కదా. గుమ్మడి పువ్వుతో బజ్జీ చేసుకున్నామండి. చూడు ఇప్పుడు ఎలా ఉన్నాయి, అందంగా ఉన్నాయి కదా. ఇది తింటే ఎంత టేస్టీ టేస్టీగా ఉంటుందో చూడండి. వావ్ సూపర్ అండి. చూడండి ఎంత సూపర్గా ఉంది కదా. మీరు కూడా ఇదే ఎలానా ట్రై ట్రై చేయండి. Okay, bye bye. Evening snacks అండి. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ వస్తామన్నారు, అందు గురించి జస్ట్ అలాగా ట్రై చేసాం. మీరు కూడా ఇది ట్రై చేయండి. గుమ్మడి పువ్వుతో బజ్జీ అండి. Okay, bye, see you. మళ్ళీ కలుద్దామా, బాయ్ బాయ్.